ఈరోజు కూటమి ప్రభుత్వం మొన్న మొత్తం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవలో మరి చెప్పిన విధంగా మొదటి విడత మరి డబ్బులు కేంద్ర ప్రభుత్వం వేసిన 2000తో పాటు వేయడం వల్ల ఈరోజు రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ఈరోజు యలమంచిలి నియోజకవర్గంలో కూడా మరి బ్రహ్మాండమైన సంబరాలు జరుగుతూ ఉన్నాయి. రైతు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. మరి మేము సూపర్ 6 అనే కార్యక్రమంతో మేము మాట్లాడినప్పుడు అసలు వీళ్ళు చేసే పరిస్థితి లేదు, అది లేదు, ఇది లేదని కామెంట్ చేసిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ, అలాగే వాళ్ళు మేము చేయలేమని చెప్పి ఎక్కడ పడితే అక్కడ దొంగ ప్రచారాలు చేశారు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అన్న మాట నిలబెట్టుకొని ఈరోజు మరి రైతులందరికీ కూడా మంచి చేయడం జరిగింది. రైతులందరికీ కూడా మేము ఏదైతే చేస్తామన్నామో అదంతా కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే రేపు మహిళలకి ఉచిత బస్సు కూడా మరి 5 గంటలకి ప్రారంభిస్తున్నాం. మహిళలకి మేము సూపర్ 6 అన్నది మరి ఎంత కష్టం అయినా కూడా సూపర్ 6ని 100% నిర్వర్తించాం. ఇప్పుడు ఎవరి దగ్గరికి తిరుగుతారో తిరగమనండి. మాకు ప్రజలంటే ఎంతో ప్రేమ, అభిమానం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం అనడానికి మరి ఇదే నిదర్శనం. పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళ ముగ్గురు కూడా మరి ఈ రాష్ట్రానికి మరి ఎంతో ఎంతో మేలు చేశారు. డెఫినెట్గా ఇదే ఉత్సాహంతో మేము ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసుకుంటూ వెళ్తాం. ఈరోజు మరి ఈ యలమంచిలి నియోజకవర్గంలో కూటమి అంతా కలిసి మరి పెద్దలు చలపతిరావు గారు, అలాగే మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన ప్రగడ నాగేశ్వరరావు గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ అయిన సన్యాసి నాయుడు గారు, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ఈరోజు రైతులతో పాటు ఈ కార్యక్రమాన్ని యలమంచిలిలో పాల్గొనడం జరుగుతుంది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ.
కూటమి.